నమస్తే అండి, Kalpana Vantasalaకు స్వాగతం. మనకి జ్వరం, జలుబు అలాంటివి వచ్చినప్పుడు నోటికి పుల్లగా కారంగా ఏదైనా తినాలనిపిస్తే చామదుంపల పులుసు తయారు చేసుకుందామండి. చాలా ఈజీగా అయిపోతుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. దీనికి ముందుగా మనం అర కేజీ చామదుంపలు తీసుకొని కుక్కర్లో బాగా కడిగేసుకొని కొద్దిగా ఉప్పు వేసి తగినన్ని నీళ్ళు పోసుకొని ఉడికించుకొని ఇలా పైనంతా కూడా తొక్కలు తీసి పెట్టుకోవాలి. ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టి పులుసు తీసుకోవాలి. పోపు గింజలు కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు, జీలకర్ర, మినపప్పు. మెంతులు అనేది ఖచ్చితంగా పులుసు కూరలో వేసుకోవాలండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. 3 పచ్చిమిరపకాయలని కొంచెం పిన్నుతో ఘాట్లు పెట్టుకుంటే చాలండి. తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఒలిచి పెట్టుకోవాలి. తగినంత ఉప్పు, ఇక్కడ నేను కల్లుప్పు తీసుకున్నాను, మీరు నార్మల్గా సాల్ట్ అయినా వేసుకోండి. ఇందులోకి పచ్చి కరివేపాకు కొద్దిగా, పెద్ద టమోటో ఒక్కటి తీసుకోండి. టమోటాలు ఎక్కువ వేస్తే చామదుంపల పులుసు అనేది తీయగా అయిపోతుంది, కాబట్టి తక్కువ టమోటో వేసుకోవాలి. తర్వాత తగినంత కారం, నేనైతే ఇక్కడ 3 టీ స్పూన్లు కారం పొడి వేసుకున్నాను. అలాగే 2 టీ స్పూన్లు ధనియాల పొడి, తర్వాత అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. స్టవ్ మీద ఒక కడాయి కానీ, లేదంటే ఒక గిన్నె కానీ, లేదా ఇలా మట్టి సట్టి కానీ, మట్టి సట్టిలో ఈ కూర చాలా బాగుంటుంది. ఏదైనా సరే పులుపు కూరలు అనేది చాలా రుచిగా వస్తాయండి. అందుకని నేను ఈరోజు అన్నీ ట్రెడిషనల్ పద్ధతిలో చామదుంపలు పులుసు చేసి చూపిస్తున్నాను. ఇందులో 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడెక్కనివ్వాలి. నూనె కాగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం పోపు గింజలు వేసేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కరివేపాకు, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. ఒక్కసారి కలుపుకుందాము. ఎక్కువ ఎర్రగా వేగిపోకూడదు, ఈ విధంగా వేగితే చాలు. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసేసుకుందాం. ఇది కూడా ఒక్క నిమిషం పాటు కొద్దిగా మెత్తబడేంత వరకు కలుపుకుంటూ మనం మగ్గించుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్లు మన కారానికి సరిపడా కారం పొడి, అలాగే 2 టీ స్పూన్లు ధనియాల పొడి, తర్వాత తగినంత ఉప్పు వేసేసుకొని ఇప్పుడే మనం ఇందులో చింతపండు నీళ్ళు కూడా పోసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకుందాము.
ఒక్క నిమిషం ఉడకనివ్వాలి. ఒకే ఒక్క నిమిషం పులుపు పోసిన తర్వాత ఉడకనివ్వాలి. ఎందుకంటే మనం వేసుకున్న కారం పొడి, ధనియాల పొడి పచ్చి వాసన అనేది పోతుంది. ఇప్పుడు మనం ఇందులో చామదుంపలు వేసేసుకుందాం. దీన్ని కూడా జస్ట్ అలా లైట్గా పులుసులో మునిగే విధంగా కలిపేసి మరొక్క నిమిషం మనం ఉడకనివ్వాలి. ఒక నిమిషం తర్వాత 2-3 పచ్చిమిరపకాయలని ఇలా కొద్దిగా కట్ చేసన్నా లేదంటే పిన్నుతో మధ్యలోకి మిరపకాయ బజ్జీలకి ఎలా అయితే ఘాట్లు పెట్టుకుంటామో అలాగ పెట్టేసి కూడా వేసుకోండి. ఇది ఈ పులుసులో మనం పచ్చిమిరపకాయ తింటే చాలా బాగుంటుంది. ఇవి వేసిన తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడంతా ఒకసారి కలిపేసి మనకి నీళ్ళు అనేది సరిపోతాయో లేదో చూసుకొని, సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి. ఆల్రెడీ చామదుంపలన్నీ ఉడికిపోయినాయి కాబట్టి ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి. మనకి పులుసు ఎంత పలుచగా కావాలి, ఎంత చిక్కగా కావాలనే దాన్ని బట్టి మనం నీళ్ళు అనేది వేసుకోవాలి. చివరిగా ఒకసారి ఉప్పు చూడండి. నాకైతే నేను వేసినవన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. చివరిలో మీరు కొద్దిగా కొత్తిమీర కూడా ఈ టైంలోనే వేసేసుకొని 2-3 నిమిషాలు ఈ పులుసు చిక్కబడి చామదుంపల్లోకి పులుపు అనేది కొద్దిగా ఇంకినంత వరకు మనం ఉడికించుకుంటే చాలు. 2-3 నిమిషాల్లో మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. మూత పెట్టేసి 2-3 నిమిషాలు సిమ్లో కానీ మీడియంలో కానీ మంటను పెట్టుకొని చక్కగా ఉడకనివ్వండి. పులుసు అంతా కూడా చిక్కబడిందండి. అలాగే మనం వేసుకున్న పచ్చిమిరపకాయ కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనకు నచ్చిన వేడి వేడి అన్నంలో కానీ సంగట్లో కానీ సర్వ్ చేసుకుందాము. నోటికి కారంగా పుల్లంగా ఏదన్నా తినాలనిపిస్తే ఇలా karappulusu చేసేసుకోవచ్చండి. చామదుంపల పులుసే కాదండి, మీకు నచ్చిన కూరగాయలతో ఇలా karappulusu చేసేసుకోవచ్చు. అంతే అండి. ఇలా సింపుల్గా చామదుంపల పులుసు చేసుకొని మీకు నచ్చిన వేడి వేడి అన్నంలో కానీ సంగట్లో కానీ తినేయండి. మా ఈ చామదుంపల పులుసు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి. మనం చేసిన ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.